ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో మనం ఇప్పుడు నడుచుకుంటూ వస్తూ ఉంటే ఎక్కడ కూడా మట్టి రోడ్ లేదు. అంతా కూడా ఈ గ్రామంలో 90% పైగా సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు చేసుకోగలిగిన అంటే అది kcr గారి యొక్క మరి గ్రామాల యొక్క సమగ్రాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి కార్యక్రమాల వల్లనే సాధ్యమైందనే విషయం. అదేవిధంగా ఒక మంచి వ్యక్తి చేతిలో మరి గ్రామ పంచాయతీ ఉంటే ఏ రకమైనటువంటి పురోగతి సాధిస్తారో మీరు సాక్షాత్తు మరి ఇప్పుడు తిరుపతిరావు గారు చూసిన తర్వాతనే జరుగుతూ ఉన్నది. మరి అలాంటి మరి అభివృద్ధి కొనసాగింపులో భాగంగా ఈరోజు మరి వనజ గారి యొక్క గెలుపు తప్పకుండా రేపు రంగాపూర్ గ్రామంలో మిగిలిపోయినటువంటి పనులను కూడా పూర్తి చేసుకోవడానికి దోహదపడతాయి అనే విషయాన్ని మీరు ఈరోజు గుర్తించే ఇంత పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. మరి ఈరోజు చాలా మాటలు చెప్తా ఉన్నారు. 2 సంవత్సరాలైంది ఈరోజు ప్రభుత్వం వచ్చి. 2 సంవత్సరాలకు ముందు ప్రతి గ్రామం 5 సంవత్సరాల పాటు పల్లె ప్రగతి అనే కార్యక్రమం కింద వర్షాకాలం మొదలు పెట్టగానే మరి ఎక్కడ కూడా చెత్తా చెదారం ఉండకూడదు, దోమల ఉత్పత్తి ఉండకూడదనే ఉద్దేశంతో పల్లె ప్రగతి కార్యక్రమాలు చేయడం, ఈరోజు గ్రామాలలో అద్భుతమైనటువంటి లైట్లు పెట్టుకోవడం, ఈరోజు మరి ప్రతి గ్రామంలో కూడా ఎండాకాలం వస్తే మంచినీటి సమస్య ఉండేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాకుండా ఉన్నప్పుడు. మరి kcr గారు ఒకటే మాట చెప్పిండు, రాబోయే 5 సంవత్సరాలు పూర్తి చేసుకునే సందర్భంలో ప్రతి ఇంటికి గోదావరి జలాలు స్వచ్ఛమైనటువంటి మంచినీళ్ళు ఇస్తామని చెప్పినటువంటి మాటలో భాగంగా ఈరోజు ఏ ఇంటికి పోయినా స్వచ్ఛమైనటువంటి నీళ్లు ఏ ఆడబిడ్డ కూడా మరి నెత్తి మీద బిందె పెట్టుకొని పక్క ఊరికో పక్క బోరుబావి కాడికో పోకుండా ఇచ్చినటువంటి ఘనత kcr గారి ప్రభుత్వానికి దక్కిందనే మాటని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రణాళికాబద్ధంగా గ్రామాల యొక్క అభివృద్ధిలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టరు, నీళ్ల ట్యాంకర్ ఇచ్చి గ్రామంలో చెత్తా చెదారం తీసుకోవడానికి దోహదపడ్డది. అదేవిధంగా పల్లె ప్రకృతి వనాలు, మరి క్రీడా ప్రాంగణాలు, మరి ప్రతి చనిపోయినటువంటి వ్యక్తిని ఘనమైనటువంటి వీల్కోలు పలకడానికి శ్మశాన వాటికలు, ఇవన్నీ కూడా మనం ఈరోజు ప్రతి గ్రామంలో చేసుకున్నాం. రంగాపురం గ్రామంలో కూడా చేసుకోవడం జరిగింది. ఈ రకంగా అభివృద్ధిని ఒక పక్క కొనసాగిస్తూనే మరి మీ గ్రామానికి ఒకరోజు వచ్చినటువంటి సందర్భంలో అంతకుముందు కూడా చాలా సందర్భాల్లో ఇక్కడి నుంచి పక్క మండలానికి చిట్యాలకు పోయేటువంటి రోడ్డు సలివాగి మీద వేయాలంటే ఆ రోజు మరి మన రాజేశ్వరరావు గారిని రిపోర్టర్ గారి యొక్క మరి ఎవరు చనిపోతే వాళ్ళ మదర్ మనకు ఎవరో తెలుసు కానీ వాళ్ళ తల్లి చనిపోయినప్పుడు నేను దయాకర్ రావు గారు వస్తే ఇక్కడ ఉండేటువంటి మా తిరుపతిరావు గారు మిగతా పెద్దలందరూ కూడా బ్రిడ్జి కావాలని అడిగిండు. ఆ రోజు ఆయన నాకు నేను చేస్తా అని చెప్పిండు. చెప్పిన తర్వాత ఆ రోజు ఉండేటువంటి పరిస్థితులలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అడగడానికి మరి ఇబ్బంది పడతా ఉంటే నేనే వెళ్ళి, సార్ ఇట్లా మనం దయాకర్ రావు గారు వచ్చిండ్రు, మేము ప్రామిస్ చేసినాం బ్రిడ్జి కావాలంటే మీ రంగాపూర్ ఒక్క బ్రిడ్జి కొరకు దాదాపు 30-40 బ్రిడ్జులు మరి మొత్తం కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. మరి ఏమైంది ఆ బ్రిడ్జి ఇప్పుడు ఎందుకు మాయమైంది అంటే ఇక్కడ ఉండేటువంటి మరి పార్టీ పెద్దలకు ఇష్టం లేదా, లేకపోతే ఇక్కడ ఉండే ఎమ్మెల్యేకి అభివృద్ధిని చూడడం మరి ఇష్టం లేకుండా ఈరోజు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. 2 ఏళ్లలో 1 లక్ష రూపాయలు ఇక్కడ కొత్తగా అదనంగా శాంక్షన్ చేయలేదు, కానీ రాబోయే రోజులు మాదే ఉంటుంది ప్రభుత్వం, మేమే అభివృద్ధి చేస్తామని ఏదో గుడి కడతామంటున్నారు, బడి ఈరోజు గుడి కట్టుకున్నాం, బడి కట్టుకున్నాం, ఈ గ్రామాన్ని సమగ్ర అభివృద్ధిని చేసుకున్నాం. ఇంకా ఏమైనటువంటి కార్యక్రమాలు ఉంటే ఈ ప్రభుత్వం కొత్తగా చేసే నమ్మకం ప్రజలకి ఏమి లేదు. ఎందుకంటే అనేక హామీలు ఇచ్చిండ్రు, హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు, ఏం చేసిండ్రు ఈరోజు ప్రజలను అడిగితే అర్థమైపోతుంది. హామీలలో భాగంగా
హాస్పిటల్ కట్టించిన
ఏదో అన్నట్టున్నది, అవ్వయ్యకి అన్నం పెట్టినాడట చిన్నవ్వకు బంగారు గాజులు చేసినట్టున్నది. ఎందుకంటే ఈ ఊళ్ళో ఉండే చేస్తున్నాడట హాస్పిటల్ కట్టిస్తా, ఇంకేదో చేస్తా, అద్భుతాలు చేస్తా, మన హాస్పిటల్ కట్టించినాం, ఇంకా ఏదో నేను వచ్చి ఇంకా మనం చేసిన వాటికి రిబ్బన్లు కట్టించుకోవడం, బొమ్మలు పెట్టుకోవడం తప్ప ఈ ఎమ్మెల్యే చేసింది కానీ చేస్తారనే నమ్మకం కానీ ప్రజలకేం లేదు.
మనం కట్టించిన.
ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏం చెప్పిండు kcr గారు? రైతులను దృష్టిలో పెట్టుకొని గతంలో 7 గంటల కరెంటు 2 విడతలుగా వచ్చేది సమైక్య రాష్ట్రంలో. kcr గారు చెప్పిండు, రాష్ట్రం విడిపోయేటప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ రంగం అంతా కూడా బోరు బావుల మీద మరి లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఆధారపడుతుంది, కరెంటు ఉండదని చెప్పి ఆంధ్ర పాలకులు అవహేళన చేస్తే kcr గారు చాలా కమిట్మెంట్ తోటి 24 గంటల కరెంటు ప్రతి ఉదయం పూటనే వ్యవసాయం చేసుకునే విధంగా 24 గంటల కరెంట్ ఇచ్చినటువంటి మరి సందర్భాన్ని గుర్తు చేసుకోవాలి. చెక్ డ్యాములు కట్టుకున్నాం వాగుల మీద. అంతేకాదు ఈరోజు మన యొక్క రైతులకు చాలా మంది పాలకులు వచ్చిళ్ళు పోయిళ్ళు, రైతు గురించి ముసలి కన్నీరు గార్చిళ్ళు. కానీ kcr గారు ఏ రైతు అడగకుండా, ఏ రైతు నాయకుడు ఉద్యమం చేయకుండా ఎకరానికి 10,000 రూపాయల రైతు బంధించి మరి కులం మతం ప్రాంతం అని చూడకుండా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి వ్యవసాయ భూమికి 10,000 ఇస్తే వీళ్ళు చెప్పిన ఎన్నికల ముందట 15,000 రూపాయలు ఇస్తాం, మాకు ఓట్లయింది, మమ్మల్ని నమ్మమన్నారు. ప్రజలు ఇచ్చిన 10,000ను మర్చిపోయిండ్రు, 10,000లకు ఆశపడ్డారు. అదేవిధంగా రుణమాఫీ kcr గారు 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికి విడతల వారిగా చేస్తున్నాడు. మాకు అధికారం ఇవ్వండి, నేను ఇట్లా ఎక్కుతా అట్లనే మొదటి సంతకం పెడతాను. 2 లక్షల రుణమాఫీ అనేది ఈరోజు అనేక షరతులు పెట్టి చాలా మంది రైతు సోదరులకు రాకుండా చేసినటువంటి విషయం. వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పి బోగసు మాటలు చెప్పిండు. దొడ్డు వడ్లకు సన్న వడ్లకు ఇస్తానని దొడ్డు వడ్లను ఎగరగొట్టిండు. సన్న వడ్లకు యాసంగికి ఇప్పటికి కూడా బోనస్ రాలేదు.
ఈ రకంగా రైతుల విషయంలో మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు రైతు బంధును నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, రైతు సోదరులందరూ కూడా చాలా నిశ్చితంగా గమనించండి. ఎన్నికలప్పుడే మరి రైతు బంధు పడతా ఉన్నది. 6 నెలల కింద అగబెడతా అగబెడతా అని వాయిదాలు వేసిండు. ఇప్పుడు కూడా ఎన్నికలైపోతే మాత్రం రైతు బంధుని ప్రభుత్వానికి రామ్ రామ్ చెప్పే ప్రయత్నం చేసే ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా తీర్పు వస్తేనే రైతు బంధు కొనసాగించే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా రైతు సోదరులు గమనించాలి. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి మా ఆడబిడ్డలు అందరూ కూడా ఉన్నారు. ప్రతి ఆడబిడ్డ kcr గారు పేదమామై ఎవరింట్లో పెళ్లి మరి తప్పుడు మోగినా ఎవరింట్లో పెళ్లి అయితే ఆయన 1,16,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద ఎవరి ప్రమేయం లేకుండా ఇంటికి తెచ్చి ఇవ్వడం జరిగింది. 1,00,000 రూపాయలు ఇస్తే ఆనాడు ఎన్నికల్లో గెలవడానికి 1 లక్ష ఇస్తే ఇట్లా సరిపోతుంది, మాకు ఓటేయండి తులం బంగారం ఇస్తా అన్నాడు. 2 సంవత్సరాల్లో రంగాపూర్ గ్రామంలో దాదాపు 200 పెళ్లిళ్ళైనాయి. వచ్చిందా తులం బంగారం? ఇచ్చిండా? ఇవ్వలే, తులం బంగారం రాలే. అదేవిధంగా ఈరోజు మహిళా సోదరి మహిళలందరికీ కూడా 2500 ఇస్తా, ఆడబిడ్డకు అత్తకిత్తా, కోడలికిత్తా, బిడ్డకిస్తా అంటే ఆశపడ్డారు. నెలకి 2500 అంటే సంవత్సరానికి 30,000, 5 సంవత్సరాలు 1,50,000 అత్తకొత్తాయి, కోడలికొత్తాయి, బిడ్డకొత్తాయి అని ఆశపడితే అసలుకే మోసం జరిగింది. ఈరోజు దాని గురించే ప్రస్తావన లేదు. ఈ రకంగా మరి ఈరోజు మనం ఆడపిల్ల పుట్టినా మగపిల్లవాడు పుట్టినా హాస్పిటల్లో డెలివరీ ఇంటికి వచ్చేటప్పుడు kcr కిట్ ఇచ్చి ఇంటికి పంపించేది, దాన్ని కూడా రద్దు చేసిండు. ఈ రకంగా గతంలో మనం ఇచ్చినటువంటి స్కీమ్స్ ను రద్దు చేసిండు, మహిళలను మోసం చేసిండు. ముఖ్యంగా వృద్ధులను kcr 200 పెన్షన్లు 1000 చేసిండు, తర్వాత 2000 చేసిండు. 2000 చేస్తే ఏమన్నాడు? అవ్వా ఇప్పుడు 2000, నేను ఎక్కంగానే 4000 అన్నాడు. మరి ఈ మొగోడు ఎక్కి 2 ఏళ్ళైంది, ఇచ్చిండా 4000 పెన్షన్? 4000 రాలే. అదేవిధంగా అంగవైకల్యం కలిగిన వాళ్లకు 4000 రూపాయల పెన్షన్ మనమిస్తే నేను 6000 ఇస్తా అన్నాడు. 6000కు అతి గతి లేదు. ఈ రకంగా పెన్షన్ల విషయంలో మోసం, రైతులకు ఇచ్చే రైతు బంధు విషయంలో మోసం, బోనస్ విషయంలో మోసం, బీమా విషయంలో మోసం. kcr గారు ఎంత గొప్పగా ఆలోచన చేసిండు. ఒక రైతు కుటుంబం ఏదైనా సహజ మరణమైనా అకాల మరణమైనా ఎవరి కుటుంబం రోడ్డున పడకూడదని భారతదేశంలో ఎక్కడా లేకుండా 5 లక్షల బీమా సౌకర్యాన్ని కల్పిస్తే ఈ గ్రామంలో కూడా ఎంతో మంది రైతు కుటుంబాలకు బోనస్ అందింది. ఈ రకంగా ఒక ప్రణాళికాబద్ధంగా కార్యక్రమాలన్నీ కూడా చేసి జనరంజకమైన పరిపాలన చేస్తే అనేక రకాలుగా హామీలు గుప్పించి అధికారంలోకి వచ్చింది. మరి ఈరోజు ఎన్నిక హామీలు అమలు చేయలే, అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా గ్రామ పంచాయతీలన్నీ కూడా బోసిపోయినాయి. ఎప్పుడైతే తిరుపతిరావు గారు ఆయన యొక్క పదవీ కాలం పూర్తయిందో ఈరోజు గ్రామ పంచాయతీ సెక్రటరీ వస్తున్నాడు తప్ప అభివృద్ధి లేదు. అరే బాబు, ఏమైనా సెక్రటరీ పనిచేయాలంటే మేము ఎక్కడ తెచ్చి పెడతాం సార్, మేము తెచ్చిపెట్టినటువంటి డబ్బులకే మరి మాకే దిక్కు లేదు. మన గతంలో సర్పంచ్ చేసిన వాళ్ళకే బిల్లులు ఇంకా ఇంతవరకు పెండింగ్ బిల్లులు ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రభుత్వానికి గ్రామాల యొక్క అభివృద్ధి మీద దృష్టి లేదు, శ్రద్ధ లేదు. కాబట్టి ఈ రోజు జరగబోయేటువంటి ఎన్నికలు మీ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలు. ఈ గ్రామ పంచాయతీలో మీరందరూ కూడా ఆలోచన చేసి ఈ రోజు ఒక దళిత కుటుంబానికి ఈ రోజు దళితులకు రిజర్వ్ చేయబడేటువంటి సీట్లు రాజయ్య గారి యొక్క భార్య వనజ గారిని మీరు అందరూ కూడా బలపరచడం జరిగింది. మరి తప్పకుండా గెలిపియండి. ఎందుకంటే మీ అందరి యొక్క అభిమానం పొందితే మీరు ఇంతకుముందే ఏదైతే తిరుపతిరావు గారు కొనసాగించినటువంటి కార్యక్రమాలు ఇవి కొనసాగించే అవకాశం ఉంటుంది. మరి తప్పకుండా వార్డు సభ్యులను గెలిపించుకొని ఉప సర్పంచ్ కూడా గెలిపించుకోండి. ఆమె గుర్తైనటువంటి ఉంగరం గుర్తు, అదేవిధంగా వార్డు సభ్యుల యొక్క గుర్తులు ఒక దగ్గర గౌరవం ఉండొచ్చు, ఒక దగ్గర ఏది ఉన్నా మీరందరూ కూడా చాలా విజ్ఞులు. మరి గతంలోనే సింగిల్ విండో ఎన్నికల్లోనే 10 గుర్తులు ఇస్తే 10 గుర్తులు కూడా సమర్థవంతంగా మీరు వేసిలు కానీ ఎక్కడో రాజ్యసభలో తప్పు ఓట్లు వేసిలు కానీ ప్రజలు మాత్రం తప్పు ఓట్లు వేయరు. ఖచ్చితంగా మనం అనుకునే అభ్యర్థులను గెలిపిస్తారనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని తెలియజేస్తూ మిగతా విషయాలలో ఖచ్చితంగా మీ అందరికీ తెలిసి ప్రభుత్వం మధ్యలో ఉన్నది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్రంలో ప్రజల సహకారంతో ప్రభుత్వం మారడం తథ్యం. మీ అందరి యొక్క సహకారంతో రాబోయే రోజుల్లో తప్పకుండా ఆశీర్వదించి గెలిపించిన తర్వాత రాబోయే 2 సంవత్సరాలు ఉంటుంది. ఖచ్చితంగా రంగాపూర్ గ్రామంలో ఇంకా ఏమిపోయినా మిగిలిపోయిన పని అన్ని కూడా పూర్తి చేసుకోవడానికి మనందరం కూడా పనిచేద్దామని మీ అందరికి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ మనందరం కూడా మరి గెలిపిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మిగతా విషయాలన్నీ కూడా మీకు తెలుసు. ఎందుకంటే మాట ఇస్తే మాట మీద నిలబడేటోళ్ళు ఎవరు, మాట ఇస్తే మాట తప్పేటోళ్ళు ఎవరు మీ అందరికీ తెలుసు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని గెలిపించమని కోరుకుంటూ, మరి పనుల సీజన్ కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడకుండా మీరు అందరూ కూడా ఎప్పుడెప్పుడు పోవాలనుకుంటున్నారు. తప్పకుండా మీరు ఉదయం పూట కొద్దిసేపు, సాయంకాలం 2 రోజులు ఉన్నది, రేపు ఎల్లుండి 11 నాడు ఉదయమే పోలింగ్ స్టార్ట్ అవుతుంది. అది కూడా మధ్యాహ్నం వరకే, ఎమ్మెల్యే ఎలక్షన్ లెక్క సాయంత్రం వరకు ఉండదు. 12 లోపట్నే మీరు అందరూ కూడా ఉదయమే లేచి అన్ని పనులను పక్కకు పెట్టి ఒక్కరోజు సరిగ్గా ఓటేయకపోతే 5 ఏళ్ళు బాధపడాలి. కాబట్టి మీరందరూ కూడా ఉదయమే లైన్లో నిలబడి మీరు అనుకునే వార్డు సభ్యులను, సర్పంచ్లను గెలిపించుకొని మరి తప్పకుండా ఇస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.